వెల్కమ్ టు ఏపీటీఎస్ ఫైవ్ న్యూస్ ఆలూరు ఎమ్మెల్యే భూసిని విరూపాక్షి పోరాటంతో ఆలూరు బస్ స్టాండ్ సమీపంలో నేషనల్ హైవే రోడ్ను వేయడం జరిగింది కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యే భూస్నే వీరపాక్షి మాట్లాడుతూ నాకు ఇన్ఛార్జ్ వచ్చినప్పటి నుంచి రోడ్డు పక్కన ఉన్న షాప్ వాళ్ళు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నామని నాకు చెప్పడం జరిగిందని నేను గెలిచి ఎమ్మెల్యే అయిన రోజు నుంచి ఆర్అండ్ బి అధికారులకు డిఈ మరియు ఎస్సీకి అర్జీలు మరియు ఫోన్ లో మాట్లాడుతూ అక్కడ ఉన్న షాప్ వాళ్ళు మరియు ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పడం వాళ్ళు ఈ రోజున రోడ్ వేయడం జరిగింది కూటమి నేతలు ఇప్పుడు వచ్చి హడావిడి చేయడం తప్ప ఏం చేసింది లేదు పలువురు అన్నారు కూటమి ప్రభుత్వం చేయాలంటే ఆరు మండలాల్లో ఉండే చాలా గ్రామాలకు రోడ్డు వేయించాలి అని కూటమి ప్రభుత్వం పైన ఫైర్ అయ్యారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ మండల కన్వీనర్ ఎంపీపి వైస్ ఎంపీపీ కో కన్వీనర్ పార్టీ అనుబంధ సభ్యులు సర్పంచ్ లు ఎంపీటీసీలు వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు బీవీఆర్ అభిమానులు వైఎస్ఆర్ కుటుంబం పాల్గొన్నారు ముందుకు ముందు చాలా రోజు మంచిది అయిందే ఎందుకంటే రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో వచ్చినది ఇది వర్క్ అది ఎన్నేది ఇది అక్కడ మనకి రెండు వేల ఇరవై రెండు ఇక్కడ మనకు స్టార్ట్ అయితే ఆయన ఈ కాంట్రాక్టర్ అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యేమో ఆర్కే ఎస్ఆర్కే కన్సెక్షన్ అయిన మాకు మద్దతు చనిపోయిన దానికి ఇక్కడ మెయింటెనెన్స్ లేక అది నా అయిపోయింది నాకు ఇన్ఛార్జ్ వచ్చిన రోజు నుంచి ఎందుకంటే ఇక్కడ ఈ ఈ బంకులు ఉన్నాయి చాలా బంకులు చాలా ఇబ్బంది పడుతున్నారు నేను మామూలు ఛానవా వచ్చినప్పుడు నేను చూసినాను చాలా సింగు ఉండేది ఆ రోజు నుంచి వాళ్ళకి ఎంత పడి అవినీతి నేను ఎంత పడి నేను బ్యాలెన్స్ చేయాల చేయాలంటే మా అయితేనే కాదు అదే ఇంట్లో చేస్తా చేస్తా చాలా రోజులు నేను దీనికి కాంట్రాక్ట్ అయితేనేమి ఎస్సీ గారికి అయితే ఇక్కడ బిల్డింగ్ భాష దాదాపుగా డెబ్బై వేలు ఖర్చు అయినా కాదు దుమ్మ లోపులు పోయాన్ని పని చేస్తుంటే దుమ్ము లోపులు పోయి డెబ్బై వేలు ఖర్చు అయితే అసలు దుమ్ము చనిపోతావు చనిపోతామని డాక్టర్ అనే విధంగా అని అంటే ఎస్సీ గారికి నేను ఎందుకంటే ఎస్సీ గారికి నేను ఈ ఈకి డి గారికి నేను ప్రతిరోజు ప్రతిరోజు పని చేసేవాడిని నేను సార్ ఇక్కడ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు చిన్న వరకు అదే అంటే పెద్దవర్గారు ఏదైనా ఎవరంటే చేపేది చేయలేదు ఎందుకంటే డాక్టర్ గారు వాళ్ళు అసలు రెస్పాన్స్ కావట్లేదు మీరు ఏదంటో చేపించి ఈ మా ఆల ప్రజలకి ఆ దుమ్మ ఆ అంత దుమ్మని మీరు తీర్చాలని విధంగా నేను చెప్పింటే వాళ్ళు ఆయన రోజు విజయవాడకి మీటింగ్ పోతున్నాడు ఎస్సీ గారు ఆర్ఎంబి ఎస్సీ గారు ఆయనకే మేము ఖచ్చితంగా ఈరోజు మేము విజయవాడకి మీటింగ్ పోతున్నాడు ఏదో ఒక ఏ దాంట్లోనో దాంట్లో మేము నిధులు చేసి నేను ఖచ్చితంగా దాన్ని అయిపోతామని మాటిచ్చినాడు కాబట్టి ఆయన కానీ ఇట్లా ఆయన వెల్డింగ్ పాషకి ఇట్లా జరిగిందంటే ఆయన కానీ చలించిపోయినాడు సార్ ఖచ్చితంగా మేము మా మేము కాల్సి మేము మాత్రం ఆ సమస్య తీరుస్తాం సార్ అనే విధంగా చెప్పిన దానికి ఈరోజు నేను మా నేను ఎమ్మెల్యేగా నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి కానీ ఎంత పడి మీద అధికారులకి కలెక్టర్ కాకపోయినప్పుడు కానీ ఇదే చెప్పావు నేను ఎంబీ మన ఈ గారికి కానీ ఈ కానీ ప్రతి టైము ఎప్పుడుగా పర్త చాలాసార్లు ఫోన్ చేసేవాడిని కాంట్రాక్టర్ కానీ ఎంత దుమ్మ చాలా ఉందనే అనే విధంగా నేను చెప్పాను ఈరోజు కూమ ప్రభుత్వం అనే వాళ్ళు డబ్బాలు చెప్పుకునే తప్ప వేరే విధేయం ఏం లేదు ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పాత వర్కులు ఇవి పాత వరకులో మేమే మా కూటమి ప్రభుత్వం ఎక్కడ పేర్లు పిలిచినారు ఎప్పుడు పిలిచినారు ఎప్పుడు వర్క్ చేసినారు దాన్ని ఆలోచించేయండి మీరు ఇదేమైనా కొత్త వరకు చేస్తే పిలిస్తే మీరు మా దగ్గర మా కూటమి ప్రభుత్వం అనుకో ఏదో పాత వరకు బ్యాలెన్స్ వరకు దాన్ని కానీ రాజకీయం చేసే వచ్చినారు మీరు మూడు కూడుచులేదు తప్ప దీంట్లో మీరు ఏదో దాంట్లో ఏదైనా కమిషన్ వస్తానే కమిషన్కి చక్క పడుతున్నారు కానీ మీరేం చేసేకి డెవలప్మెంట్ చేసే కాదు నిన్ననే నేను జిల్లా పరిషత్లో రైతుల గురించి ఎంత మాట్లాడినా అంత మాట్లాడినా అందరూ చూసినారు కలెక్టర్ అయితే కలెక్టర్ గారు ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు మన జొన్నలు అయితేనే మీకు కందులైతేనే మీకు చర్యలు అయితే మీరు కొనేవాళ్ళు అనే విధంగా నేను కలెక్టర్ గారు చెప్పింటే ఎన్నిక విద్యుని ఇరవై నాలుగు గంటల ఈరోజు జాయింట్ కలెక్టర్ ఈ ఈరోజు పంపిస్తున్నారు కలెక్టర్ గారు ఎందుకంటే ప్రతి సమస్య మీద నేను పోరాటం చేస్తున్నాను నాకు ఎందుకంటే ఆలూల్లో నేను గెలిపించిన కాబట్టి ప్రతి విషయం ప్రతి దాని మీద నేను మాత్రం పోరాటం చేస్తున్నాను ప్రజల కోసం నేను ఎందుకంటే మనకు సమస్యలు తెలుసు కాబట్టి ప్రజల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాను నేను దీన్ని దీన్ని రాజకీయం చేసే ఎందుకంటే ఈరోజు ఈ ఈరోజు ప్రభుత్వం మీరు ఎప్పుడు నాకు తెలిసి మీరు ఒకసారి కానీ ఏ ఏసీకి చేసిండ్రు ఫోను ఏ ఏసీకి మీరు ఏ టీఈకి ఫోన్ చేసిండ్రు ఎందుకంటే వాళ్ళ ఇది మీ ప్రభుత్వం కాబట్టి ఇదేమే మేము మాది అనే విధంగా ఈరోజు చేసుకుంటున్నాం మీరు అది పద్ధతి కాదు ఏమైనా కొత్త వరకు వెళ్ళండి కొత్త వరకు తీసుకురండి రోడ్లు చాలా ఉన్నాయి మొత్తం మన పల్లెలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి తీసుకొని రాదు మీరు మీ చంద్రబాబు దానికి పోయి తీసుకోరండి మీరు వచ్చిన వాటి కన్షన్ ఏమో చెప్తారు అసలు గట్టికి వచ్చిన వాళ్ళు తాళ తాళపరిచేది కాదు మీరు ఎట్టు వేయండి ఎట్టుకు వస్తే మీకు తన విడుదల చేస్తుంది ఎట్టుకు వచ్చింది కాదు కాల్పడిచేది కాదు మీరు ఖచ్చితంగా మీరు ఏంగా చాలా ప్రజల్లో మనకి చాలా మన పీటీ రోడ్లు కనెక్ట్ రోడ్లు అయితే చాలా ఉన్నాయి నేను మాత్రమో ఈ మన కనెక్ట్ రోడ్లు మాత్రం ఎప్పుడో అధికారులకు పోతే అధికారులు చెప్తూనే ఉన్నాను నా ఎస్టిమేషన్ మేము మనం ఆలూరు మండలం ఆరు మండలం రోడ్ కంప్లీట్గా ఎస్టిమేషన్ చేసి అయితేనేమి ఆ జిల్లా మన నిమ్మలు రామాయణాడు వచ్చినప్పుడు ఆయన కనిపిస్తాము శి జనార్దన్ రెడ్డికి ఇచ్చిన అందరికీ ఆ పవన్ కళ్యాణ్ కానీ ఇయ్యాలని కుటుంబం పంచాయతరాజు అసలు ఆయన మనకు దొరకలేదు చాలా సార్లు నేను నిజాల్లో దొరికి చూసినాను కానీ ఆయన మనకు దొరకలేదు అందుకోసమే నేను మన ఆలూరు చాలా ఎనుకబడిపోయింది అనే విధంగా ప్రతి ప్రతి దాని మీద సమస్య మీద తీసుకొని అధికారులకు చెప్తుంటే ఈరోజు ఈ అధికారులు స్పందించి ఈరోజు వర్క్ చేసిన విధంగా ఈరోజు మేము చెప్తున్నాం కానీ వాళ్ళు ఇంకొకసారి నేను చెప్తున్నాను మీరు ఎడ్డి పోషణాలు కాల్పడుతున్నారు తప్ప మీరు వరకు చేపించే పరిస్థితులు ఎందుకంటే మీకు మీకు ఏదో కమిషన్ వస్తాయేమో కమిషన్ కాసి ఖర్చు పడుతున్నారు కానీ మీరేం పని చేసుకోలేదు మీరు ఏ పాటు చేసేదో మీరు ఏమైనా ఉంటే తీసుకోవాలని మీరు చంద్రబాబుతో నిధులు తీసుకొని వచ్చి మన ఆలూరికి నిధులు దాండి వచ్చిందా ఇట్లా చిన్న చిన్న వరకు కాదు మీరు వచ్చేది ఇట్లా చిన్నదానికి ఏంది వచ్చేది మీరు అని ఈరోజు మీ మన మీడియా ముఖంగా నేను విన్నమించుకుంటున్నాను